హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీ విలేజ్లో మీరు క్రమం తప్పకుండా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి వెళ్తూ ఉన్నారా? అలా అయితే ప్రతి వారానికి ఒకసారి జమ అయ్యే యొక్క అమౌంట్స్ అనేవి మీ ఖాతాల్లో జమ అయితే కావు. ఎందుకంటే మీరు కొన్ని కార్డ్స్ అయితే మీ యొక్క పథకానికి మీరైతే లింక్ అయితే చేసుకోవాలి. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి ఏ కార్డ్స్ని ఏ కార్డుకి లింక్ చేసుకోవాలి అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఎవరైతే పేదవారు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకు, పక్క జిల్లాలకు, పక్క దేశాలకు వెళ్లకుండా ఉండేందుకు మన కేంద్ర ప్రభుత్వం వారు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మనకైతే లాంచ్ అయితే చేయడం జరిగింది. దీన్ని మనకు రాగా సాఫ్ట్వేర్ వాళ్ళైతే దీన్ని అయితే రన్ చేస్తూ ఉండేవారు. ఇదే సిచ్యువేషన్లో ఆడిటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆడిటింగ్ అయితే వెళ్ళడం జరిగింది ఈ యొక్క రాగా వెబ్సైట్ సంబంధించి. సో వెళ్ళినప్పుడు ఇక్కడ మనకు కొన్ని అవినీతికి వీళ్ళైతే పాల్పడడం జరిగిందనమాట. ఆ యొక్క అవినీతి దేని గురించి అంటే మీరు ఆల్రెడీ మీ గ్రామంలో కూడా మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. అదేంటంటే అతను ఒక పర్సన్ ఉంటాడు, అతను వేరే జాబ్ చేసుకుంటూ ఉంటాడు. కానీ ఇక్కడ ఉపాధి హామీ పథకం కింద అతని పేరు ఉంటుంది. కానీ అతను వర్క్కి రాడు, కానీ వర్క్ చేసినట్టుగా సో వీళ్ళైతే వెబ్సైట్లో మెన్షన్ చేసి అతను డబ్బులు వచ్చే విధంగా చేసేవారు. తర్వాత అతను డబ్బులు తీసుకున్నలేదు మనకు తెలియదు, కానీ ఆ డబ్బులు అనేవి అకౌంట్లో పడిన తర్వాత సో అతను విత్డ్రా చేసి ఆ అమౌంట్ అనేవి ఎవరైతే ఇక్కడ లీడర్స్ ఉన్నారో వీళ్ళకైతే ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇలా ఏం చేసేవారంటే ఈ యొక్క వెబ్సైట్ వాళ్ళైతే సో మన వాళ్ళు అవినీతి పాల్పడేవారు. ఇక అదేవిధంగా ఏవైతే రాష్ట్రాల వారు ఉన్నారో అంటే మన ఏపీ తెలంగాణ కాదండి, సో మన దేశవ్యాప్తంగా ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో అస్సాం కావచ్చు, బీహార్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఫ్రాడే జరిగిందండి. సో దీనికి ఎవరైతే సపోర్ట్ చేశారంటే రాగా వెబ్సైట్ వారు ఎవరైతే సపోర్ట్ చేశారో సాఫ్ట్వేర్ సంస్థ వారు, సో వీళ్ళని వీరు ఏం చేశారంటే బాయ్కట్ చేయడం జరిగిందన్నమాట. సో ఇక్కడ నుంచి మన ఉపాధి హామీ జాతీయ గ్రామీణ ఈ పథకానికి సంబంధించి స్కీమ్ వారు ఏం చేశారంటే వాళ్ళ నుంచి వీళ్ళు ఏం చేశారంటే డివైడ్ అయిపోయి కొత్తగా NPCI వాళ్ళకైతే ఈ యొక్క సాఫ్ట్వేర్ రన్ చేయాలని చెప్పేసి మనకు కొత్త వెబ్సైట్ మనకైతే రూపొందించడం జరిగిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి మనకు ఈ యొక్క 2022 ఫిబ్రవరి నుంచి మనకు ఈ NPCI సంస్థ వారికి అయితే ఈ యొక్క వెబ్సైట్ మనకైతే హ్యాండ్ ఓవర్ అయితే చేయడం జరిగింది. మరి ఈ యొక్క NPCI సంస్థ వారు ఏం చేశారంటే సో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే పని చేశారో వీళ్ళందరికీ కూడా ఉపాధి డబ్బులు అనేవి అందాలి అనే ఉద్దేశంతో ప్రతి వారానికి ఒకసారి ఈ యొక్క పేమెంట్స్ అనేవి వాళ్ళ ఖాతాల్లో జమ అయితే చేస్తూ ఉండేవారు. ఇక అదేవిధంగా మనకు పాత సాఫ్ట్వేర్లో వర్కర్స్ వచ్చినా రాకపోయినా సరే మనం జస్ట్ అలా పేరు ఎంటర్ చేసి వచ్చినట్టుగా చూపిస్తే మనకు డబ్బులు పడిపోయాయి. ఇంకా అదేవిధంగా ఫేక్ ఎలా క్రియేట్ చేసినా సరే మనకు ఆల్మోస్ట్ కూడా డబ్బులు అనేవి వచ్చేసాయి అనమాట. కానీ ఇక్కడ అలా కాదనమాట. ఈ యొక్క NPCI వెబ్సైట్లో మనకి ఏం చెప్పారంటే ఎవరైతే లీడర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎవరైతే వర్క్కి వచ్చాడో అతని యొక్క పేరు, అతనికి ఏజ్, తర్వాత అతని యొక్క ఫోటో, అతను ఎక్కడ పనిచేస్తున్నాడు, అతను మనకు ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్ వరకు అంటే కొలతలు అనమాట. సో దానికి సంబంధించి అన్నీ కూడా వీళ్ళు ఫొటోస్ తీసి ప్రతిరోజు కూడా ఆ యొక్క వెబ్సైట్లో వీరైతే అప్లోడ్ అయితే చేయాలండి. ఇవన్నీ కూడా అతను అప్లోడ్ చేయకపోతే మనం ఏదైతే కష్టపడ్డ రోజు ఉందో ఆ రోజు సంబంధించిన డబ్బులు అనేవి మన అకౌంట్లో అయితే జమ అయితే కావండి. ఇక అదేవిధంగా మనకు ఈ ఎన్పిసిఐ వారు కొన్ని కొత్త రూల్స్ కూడా పెట్టారు. ఆ యొక్క రూల్స్ దేని గురించి అంటే ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట, 2022 కాడి నుంచి. ఆ యొక్క రూల్స్ దేని గురించి అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి అయితే ఉండాలి. అది హెచ్డిఎఫ్సి కావచ్చు, లేకపోతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే యాక్సిస్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు. తర్వాత మన లోకల్ బ్యాంక్ అయినటువంటి గోదావరి సంబంధించి బ్యాంక్స్ ఉంటాయి కదా, సో వీటికి సంబంధించి ఏదైనా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండొచ్చు. లేకపోతే మీరు పోస్ట్ ఆఫీస్లో పోస్టల్ సంబంధించి ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఉంటుంది, ఆ బ్యాంక్ అకౌంట్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఈ అకౌంట్తో పాటుగా మీరేం చేయాలంటే మీకు ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఆధార్ కార్డు తర్వాత ఒక జాబ్ కార్డు అనేది తప్పకుండా ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, మనకు ఇక్కడేనండి ఒక లింక్ అయితే మనకు పడింది అనమాట. ఆ యొక్క లింక్ దేని గురించి అంటే ఎవరైతే ఈ యొక్క ఉపాధి హామీ పథకం కింద ఎవరైతే ఉపాధి పొందుతూ ఉన్నారో వీళ్ళందరూ కూడా మనకు ప్రీవియస్లో గతంలో ఎలా ఉన్నా సరే అమౌంట్ వచ్చేవి. కానీ ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే ఇవి లింక్ ఉంటేనే మనకు అమౌంట్ అనేవి వస్తాయని చెప్పేసి మన వాళ్ళే చెప్తున్నారు అనమాట. ఆ యొక్క లింక్ దేని గురించి అంటే ఏదైతే మీ యొక్క జాబ్ కార్డు ఉందో మీ యొక్క జాబ్ కార్డుకి, తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ యొక్క ఆధార్ కార్డుకి తప్పకుండా లింక్ అయితే ఉండాలన్నమాట. సో ఇక లింక్ అనేది చాలామందికి కూడా లేదండి, ఎందుకంటే చాలామందికి అవగాహన లేక లింకేజ్ చేసుకోలేకపోతున్నారు. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క జాబ్ కార్డుకి మన యొక్క ఆధార్ కార్డుకి లింక్ ఉండాలంటే యాజ్ పర్ జాబ్ కార్డులో యాజ్ పర్ ఆధార్లో డీటెయిల్స్ అనేవి తప్పకుండా మనకు మిస్ మ్యాచ్ అయితే ఉండకూడదు అనమాట. ఇలా మిస్ మ్యాచ్ ఉంటే మాత్రం మనకు లింక్ అయితే అవ్వట్లేదండి. ఇక అదేవిధంగా మనకు రీసెంట్లీగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మనకు 52,000 మందికి ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి జమ అయితే కాలేదండి. దానికి గల అసలు కారణం ఏంటని చెప్పేసి అధికారులు ఇక అదేవిధంగా కొంతమంది ఎవరైతే పనిచేసిన వారు ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళని క్వశ్చన్ చేయక వాళ్ళు ఏం చెప్పారంటే మీ యొక్క జాబ్ కార్డ్కి మీరైతే ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, మనకు ఆగస్టు వరకు కూడా మనకు డెడ్ లైన్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ మనకు ఈ 2023 డిసెంబర్ వరకు కూడా మనకు డెడ్ లైన్ ఇచ్చారు. సో మళ్ళీ మనకైతే ఈ యొక్క జాబ్ కార్డ్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం కోసం ఈ 2024లో కూడా మనకైతే అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఒకవేళ చాలామంది కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ యొక్క ప్రాబ్లమ్స్ మెయిన్ ఏంటంటే కొంతమంది సో మ్యారేజ్ చేసుకుంటారు, ఆ అమ్మాయి వాళ్ళకి ఇంటి నుంచి సో మనకు భర్త ఇంటికి అయితే వచ్చేస్తుంది. తర్వాత వీళ్ళు ఉపాధి హామీ పథకానికి వెళ్ళి సో వీళ్ళు ఏంటంటే దీనికి అప్లై చేసినప్పుడు మనకు జాబ్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేసేటప్పుడు ఒక ప్రాబ్లం అయితే వస్తుంది, ఎర్రరు. ఆ యొక్క ఎర్రర్ దేని గురించి అంటే ఆల్రెడీ ఈ అమ్మాయి ఈకేవైసీ అనేది వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏదైతే ఉన్నారో వాళ్ళ కింద ఉన్నట్టుగా మనకు చూపిస్తుంది అనమాట. వాళ్ళ నుంచి వాళ్ళకి ఈకేవైసీని డియాక్టివేట్ చేసి ఈ యొక్క భర్తకి యాక్టివేషన్ చేయాలన్నమాట. ఇలా ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఈ విధంగా మెయిన్గా ఫింగర్ ప్రింట్స్ అండి, ఈ యొక్క ఫింగర్ ప్రింట్స్ వల్ల కూడా చాలామంది కూడా ఇలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు అనమాట. మనకు దగ్గర దగ్గరగా 52,000 మందికి లెక్కల ప్రకారమే మనకు ఒక్క నల్గొండ జిల్లాలోనే 52,000 మందికి డబ్బులని ఆపేశారు. ఇక మిగిలిన రాష్ట్రాల్లో ప్రజల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఓకేనా? త్వరగా మీరైతే మీ యొక్క జాబ్ కార్డ్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching. మరో ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.